హాయ్ అండి, నేను మీ Sajida. Welcome to Sajida's Kitchen. ఈరోజు మన కిచెన్లో mughlai egg paratha రెసిపీని చూపించబోతున్నాను. చాలా ఈజీగా క్విక్గా చేసుకునే రెసిపీ అండి. ఈ పరాఠాలోకి ఎలాంటి సైడ్ డిష్ అవసరం లేదండి, ఇలాగే తినేయొచ్చు. దీన్ని మీరు బ్రేక్ఫాస్ట్లోకి, డిన్నర్లోకి లేదా పిల్లల లంచ్ బాక్స్లోకైనా ప్రిపేర్ చేసి పెట్టొచ్చు. అలాగే వంట చేయడానికి ఎక్కువ టైం లేనప్పుడు కూడా అప్పటికప్పుడు చాలా ఈజీగా తయారు చేసుకునే టేస్టీ పరాఠా అనమాట ఇది. సో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే లేట్ చేయకుండా ఈ టేస్టీ పరాఠాని ఎలా తయారు చేసుకోవాలో ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు మైదా పిండిని తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోండి. నేనైతే ఇక్కడ పావు టీ స్పూన్ వరకు వేస్తున్నానండి. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా నీళ్ళని పోసుకుంటూ పిండిని చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇక్కడ మీరు మైదా పిండి వద్దనుకుంటే దీనికి బదులు గోధుమ పిండినైనా తీసుకోవచ్చండి. కానీ ఈ పరాఠా అయితే మైదా పిండితో చేస్తేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదండి, పిండిని ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఈ పిండి ఆరిపోకుండా పైన కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకొని పిండికి ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ పిండిని కాసేపు అలా పక్కన పెట్టేసుకుందాము. ఈలోపు మనము మిగతా ప్రాసెస్ని అయితే చూద్దాము. వేరొక బౌల్లోకి 3 కోడిగుడ్లని ఇలా పగలగొట్టి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. నెక్స్ట్ సన్నగా తరిగిన కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోండి. నేనైతే పావు టీ స్పూన్ వరకు వేస్తున్నానండి. అలాగే అర టీ స్పూన్ వరకు చాట్ మసాలా, పావు టీ స్పూన్ వరకు గరం మసాలా, పావు టీ స్పూన్ వరకు ధనియాల పొడి, అలాగే 1 టీ స్పూన్ వరకు రెడ్ చిల్లీ ఫ్లేక్స్ని యాడ్ చేసుకోండి. సారీ అండి, హాఫ్ టీ స్పూను. ఇక్కడ మీరు చిల్లీ ఫ్లేక్స్కి బదులు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలా చక్కగా కలుపుకోవాలి. ఇలా బాగా బీట్ చేసుకున్న తర్వాత ఈ ఎగ్ మిక్స్చర్ని అయితే ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము. అలాగే మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని అయితే తీసుకుందాము. చూడండి, పిండి మనకు సాఫ్ట్గా నానిపోయిందండి. ఇప్పుడు ఇందులో నుంచి కొద్దిగా పిండిని తీసుకొని ఇలా రౌండ్ బాల్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇలా రౌండ్గా చేసుకోవాలన్నమాట. ఇక్కడ మనం తీసుకున్న ఒక కప్పు పిండికైతే 4 పరాఠాలు అవుతాయండి. సో నేను ఇక్కడ 4 బాల్స్ని అయితే ప్రిపేర్ చేశాను. ఇప్పుడు ఇందులో నుంచి ఒక్కొక్క బాల్ని తీసుకొని పైన కొద్దిగా పొడి పిండిని అప్లై చేసుకొని దీన్ని పల్చగా ఒత్తుకోవాలి. చాలా పల్చగా రోల్ చేసుకోవాలండి. ఎందుకంటే ఈ పరాఠా మనం ఫ్రై చేసిన తర్వాత లోపల లేయర్స్ లేయర్స్ లాగా వస్తుందన్నమాట. సో అందుకని చెప్పేసి ఎంత పల్చగా అయితే రోల్ చేసుకోగలుగుతారో అంత పల్చగా అయితే రోల్ చేసుకోండి. అప్పుడే ఈ పరాఠా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
ఇలా పల్చగా రోల్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని అంచులకి ఇలా కొద్దిగా వాటర్ని అప్లై చేసుకోండి. ఇలా వాటర్ని అప్లై చేయడం వలన మనం దీన్ని ఫోల్డ్ చేసిన తర్వాత చక్కగా అంటుకుంటుందండి, విడిపోకుండా స్టఫింగ్ బయటికి రాకుండా ఉంటుంది. సో ఇలా వాటర్ని అప్లై చేశాక ఇప్పుడు మధ్యలోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ ఎగ్ మిక్చర్లో నుంచి కొద్దిగా ఇందులోకి వేసుకోండి. తర్వాత ఇక్కడ నేను ఎలా అయితే ఫోల్డ్ చేస్తున్నానో ఆ విధంగా ఫోల్డ్ చేసుకోండి. ఇలా నాలుగు వైపుల నుంచి ఫోల్డ్ చేసి లైట్గా ప్రెస్ చేసుకున్నట్లయితే చక్కగా అంటుకుంటుందండి. మనకు ఈ ఎగ్ అనేది బయటికి రాదు. ఒకవేళ వచ్చినా ఏం కాదండి, ఫ్రై చేసేటప్పుడు సెట్ అయిపోతుందనమాట. సో ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ పరాటాని ఇప్పుడు స్లోగా చేతిలోకి తీసుకొని ఆయిల్లోకి డ్రాప్ చేసుకోవాలి. నేను ఇక్కడ ముందుగానే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసి ఆయిల్ని వేడి చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఈ పరాటాని యాడ్ చేసిన తర్వాత గ్యాస్ని అయితే లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేయండి. అలాగే ఆయిల్ కూడా మనకు ఓవర్ హీట్ అవ్వకూడదండి, జస్ట్ మీడియం హీట్ అయితే సరిపోతుంది. ఇలా మీడియం హీట్ అయిన తర్వాత ఈ పరాటాని యాడ్ చేసుకొని లో ఫ్లేమ్ మీద రెండు వైపుల నుంచి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అటు ఇటు తిప్పుకుంటూ మనం ఈ పరాటాని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకు లోపల నుంచి ఎగ్ కూడా చక్కగా కుక్ అవుతుందన్నమాట. అలాగే ఈ లేయర్స్ అన్నీ చక్కగా ఫ్రై అయ్యి పరాటా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. హై ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకున్నట్లయితే తొందరగా కలర్ వచ్చేస్తుంది, కానీ లోపల నుంచి పచ్చిగా ఉంటుందండి. సో ఇలా లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకున్నట్లయితే మనకు ఈ పరాటా అన్ని వైపుల నుంచి ఇలా ఈవెన్గా చక్కగా ఫ్రై అవుతుంది. చూస్తున్నారు కదండి ఎంత మంచి కలర్ వచ్చిందో. సో ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ పరాటాని ఆయిల్లో నుంచి తీసేసుకుందాము. అలాగే మిగతా వాటిని కూడా సేమ్ ఇదే విధంగా ఫ్రై చేసుకొని ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని జస్ట్ టొమాటో కెచప్తో సర్వ్ చేసుకున్న చాలా బాగుంటుందండి. చెప్పాలంటే అది కూడా అవసరం లేదు, డైరెక్ట్గా తినేయొచ్చు, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. పిల్లలైతే టొమాటో కెచప్ ఇష్టపడతారు కాబట్టి ఇలా టొమాటో కెచప్తో సర్వ్ చేసుకున్నట్లయితే చాలా ఇష్టంగా తింటారు, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. సో ఫ్రెండ్స్, ఇదండి ఇవాల్టి వీడియో. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మంచి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని అయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ అండి. Thank you for watching.